Kavvam సవ్వడి మహాలక్ష్మికి ఆహ్వానం. పూజ గదిలో ఈ వస్తువు కనుక ఉంది అంటే ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంతటి అద్భుతమైన వస్తువు ఏంటంటే Kavvam. అందుకే మీరు గమనించి ఉంటే గృహప్రవేశం సమయంలో కొత్తగా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పూజా సామాగ్రితో పాటు కవ్వాన్ని కూడా తీసుకువెళ్తారు. కవ్వానికి అధిపతి lakshmi devi. Kavvam ఉంది అంటే పెరుగున్నది అని అర్థం. పెరుగు ఉంది అంటే పాలు ఉన్నాయని అర్థం. పాలున్నాయి అంటే అర్థం పశువు ధనం అంటే పశువులు, పొలము, ధాన్యము, సిరి సంపదలు మొదలైనవి ఉన్నాయని అర్థం. అందుకని మీరు పూజా గదిలో చక్కటి చెక్క Kavvam పెట్టుకోండి. దానికి పసుపు కుంకుమ అద్దండి. పూజ గదిలో స్టీల్ కానీ ఇనుప Kavvam కానీ పెట్టకూడదు. lakshmi devi అనుగ్రహం కలుగుతుంది. వారానికి ఒకసారైనా ఆ చెక్క కవ్వంతో పెరుగును చిలకండి. ఏ ఇంట్లో అయితే Kavvam పెరుగులో తిరుగుతూ శబ్దం వస్తుందో ఆ శబ్దం lakshmi devi యొక్క ఆహ్వానానికి సంగీత సంకేతమని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇలాంటి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.